హాయ్ హలో, నేను మీ Lineman Raju. ఈరోజు మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. ఎండాకాలం, చలికాలం, వానాకాలం ఇలా సీజన్స్తో సంబంధం లేకుండా కరెంటు బిల్లులు సామాన్యుడికి చెమటలు పట్టిస్తున్నాయి. ఈ మధ్య కాలంలో బిల్లులు ఎక్కువగా వస్తున్నాయంటూ చాలామంది కరెంట్ ఆఫీస్ చుట్టూ తిరగడం చూస్తున్నాం. మరి కరెంటు వినియోగం కూడా అదే స్థాయిలో ఉంటుంది కదండి. కరెంటు బిల్లును తగ్గించుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది. అది ఎలాగో చెప్తాను వినండి. ఎలక్ట్రానిక్ అప్లయన్సెస్ కరెంట్ను జలగల్లా పీలుస్తూనే ఉంటాయి. విశేషం ఏంటంటే ఆఫ్లో ఉన్నప్పుడు కూడా ఎంతో కొంత కరెంట్ను లాగేస్తుంటాయి. సెల్ ఫోన్ ఛార్జర్లు, వైఫై రూటర్లు, టీవీలు, కంప్యూటర్లు, ఐరన్ బాక్సులు, వాషింగ్ మిషన్లు, ల్యాప్టాప్లు ఇలా ప్లగ్గుల్లో ఉండి కూడా ఆఫ్లో ఉన్నప్పుడు ఎంతో కొంత కరెంట్ను తీసుకుంటూ ఉంటాయి. అందుకే వీటిని వినియోగించినప్పుడు ప్లగ్గుల నుండి తొలగించడం మంచిది. ఈ రోజుల్లో అన్ని వస్తువులు స్టాండ్ బై మోడ్ ఆప్షన్తో వస్తున్నాయి. ఇవి ఎంతో కొంత కరెంటును లాగేస్తుంటాయి. కాబట్టి వీటి విషయంలో చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే better. Washing machine, geyser, heater, ఏసీలు ఇలా హెవీ లోడ్ అప్లయన్సెస్ ఏవైనా సరే బిల్లులు ఎక్కువగానే వస్తుంటాయి. కానీ వాటిని వాడే పద్ధతిలో తేడాల వల్లే బిల్లులు అంతలా వస్తున్నాయి. కాబట్టి వాటిని ఒక పద్ధతిలోనే వాడాల్సి ఉంటుంది. ఉదాహరణకు వాషింగ్ మిషన్. వాషింగ్ మిషన్ని ఫుల్ కెపాసిటీ లోడుతో కాకుండా తక్కువ కెపాసిటీ లోడుతో వాడడం, అంటే తక్కువ బట్టలు వేసి రెగ్యులర్గా ఉతకడం. దీనివల్ల ఫుల్ కెపాసిటీ టైంలో లోడ్ పడే కరెంటు పడి ఎక్కువ ఖర్చు అవుతుంది. వాషింగ్ మిషన్లు మాత్రమే కాదు, ఏసీలు, హీటర్లు, గ్రీజర్లు ఇలా ఏవైనా సరే వాటి లెవెల్కు తగ్గట్టుగా స్మార్ట్గా ఉపయోగించడం వల్ల కరెంటు బిల్లును తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. బల్బులు, సీలింగ్ ఫ్యాన్లు ఇంటి ప్రాథమిక అవసరాలు. అలాగే కరెంటు బిల్లు విషయంలో వీటి భాగస్వామ్యం కూడా ఎక్కువే. చివరికి కరెంటు తక్కువ లాగుతాయనుకునే సిఎఫ్ఎల్ ఎల్ఈడి బల్బులు సైతం ఆఫ్ కరెంట్ను తీసుకుంటాయి. కాబట్టి అవసరం లేనప్పుడు వాటిని ఆఫ్ చేయడం మంచిది. మరీ ముఖ్యంగా పాత అప్లయన్సెస్ కొత్తగా వస్తున్న వాటికన్నా ఎక్కువ ఎనర్జీని ఉపయోగిస్తూ ఉంటాయి. అందుకే పాత అప్లయన్సెస్ను మార్చేసి మంచి పవర్ సేవింగ్ రేటు ఉన్న అప్లయన్సెస్ను ఉపయోగించడం మంచిది. మొబైల్ ఫోన్, ల్యాప్టాప్లు, దోమల బ్యాట్లు, ఛార్జింగ్ లైట్లు అవసరం లేకున్నా ఛార్జింగ్ పెట్టడం కొందరికి అలవాటుగా మారింది. ముఖ్యంగా సెల్ ఫోన్ ఛార్జింగ్ విషయంలో ఇది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. దీనివల్ల కరెంటు బిల్లు అడ్డగోలుగా కాలుతుంది. అందుకే అవసరమైతే తప్ప ఛార్జింగ్ పెట్టకూడదు. అవసరం లేనప్పుడు ప్లగ్లలో నుండి ఛార్జర్లను తొలగించాలి, మర్చిపోవద్దు. కరెంటు బిల్లులు అధికంగా రావడానికి మీటర్ గిర్రున తిరగడం ఒకే కారణం కాదండి. ఎంత ఉపయోగిస్తున్నాం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ కరెంట్ను ఆదా చేద్దాం, కరెంటు బిల్లుల నుండి ఉపశమనం పొందుదాం. Thank you all. మీలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందించడానికి ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.